విశాఖపట్నంలోని సాగర తీరంలో మూన్ పవర్ రియల్ ఎక్స్పో పేరుతో ఉత్తరాంధ్ర రియల్ ఎస్టేట్ వ్యాపారులు భారీ ఎత్తున రియల్ ఎస్టేట్ మేళాను నిర్వహించారు ఈ కార్యక్రమానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇక్కడ ఉన్నాయి మేళా వివరాలు దాదాపు రియల్ ఎస్టేట్ కంపెనీలు ఈ మేళాలో పాల్గొన్నాయి అన్ని కంపెనీలు ప్రభుత్వ అనుమతులు రేరా అనుమతితో నిర్వహించబడ్డాయి సొంత ఇల్లు సొంత భూమి కోరుకునే వారికి ఇది మంచి అవకాశం అని వినియోగదారులు తెలిపారు ఈ మేళా నిర్వహించడం వల్ల వినియోగదారులకు అవగాహన ఏర్పడుతుందని స్థానికులు తెలిపారు ముఖ్య అతిథి బిజెపి నాయకులు మాధవ్ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఇలాంటి రియల్ ఎస్టేట్ మేళాలను నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని ఆయన తెలిపారు ఈ మేళా ద్వారా నగర అభివృద్ధి జరగడంతో పాటు వినియోగదారులు నష్టపో ఉత్తరాంధ్రలో ఉన్న రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకున్నారు Hi, hi. Have naja a good evening. Very, Very good, good evening, evening, sir. We'll go with the AV, and then we we'll have a later. great interaction with you. థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సో ఎస్ ఇంకా ఎటువంటి ఆలస్యం చేయకుండా కస్టమర్స్ అందరూ వెయిట్ చేస్తున్నారు టు హియర్ ఆర్ ఫ్రమ్ యూ లైక్ ఈరోజు మన వడాహి అని ఆడో టౌన్షిప్ టూ ఈరోజు మన వస్తువుల కోసం వాట్ ఆల్ బెనిఫిట్స్ దట్ యూ హ్యావ్ ప్రొడక్ట్స్ ప్లీజ్ కైండ్ గో ఫర్ గుడ్ ఈవినింగ్ ఎవ్రీవన్ యా ఐ ఇట్స్ మై ప్లేజర్ దట్ ఐ యామ్ టాకింగ్ టు యు పీపుల్ లైక్ యు నో ఐ యామ్ రాజేష్ వర్కింగ్ ఫర్ స్వాతి ప్రమోటర్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రైవేట్ లిమిటెడ్ And uh, now, what we have shown the TV is one of the best AV, like you know, where we have the uh, products, what we are selling it is very, very useful and very, very center located places, very near to the highways or something like that. And uh, this is what we are talking about, Varahi Ainada Township. Okay, it's very near to the 5th, uh, 5th Battalion, uh, this thing, uh, towards Vijayanagaram and it's very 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 costly place where we can invest now and within a month or like you know, within a year you will get double double of the money okay this is what, what I want to tell you, If uh, I mean we, we have a stall there For the people they want to know something like you know please come there my team is there, they will tell you all the things, this is one of the best best uh, opportunity that you can talk about all my products Swati Promoters, is one of the best best company we are selling all the products like you know without uh, uh, any dising all uh, government approvals we have we are mrda we everything we have all okay na thank you very much thank you very much thank you so much sir for coming up on the stage and giving such a valuable information to all of us thank you so much good luck sir thank <laughs> you so this is the right time to share. this is the right time to invest మొత్తం అందరూ కూడా ఉత్తరాంధ్ర సంబంధించిన అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఏవైతే స్టాల్స్ పెట్టారో ఈ స్టాల్స్ అన్నిటిని సందర్శించి అందరికీ మంచి బిజినెస్ అయ్యిందని చెప్పి మా అభిప్రాయం బిజినెస్ కాకుండా పబ్లిసిటీ ముఖ్యంగా ఇటువంటి ఎక్స్పోజ్ పెట్టడానికి ముఖ్యమైన కారణం మనం ఏవైతే వెంచర్ వేసినో ఆ వెంచర్ లో ఉండే అనేక రకాల విషయాలు ప్రజలకి ఇంకా మరింత చేరుకోవడానికి ఉపయోగపడుతుంది మీరు డ్రీమ్ సెక్టర్ సంబంధించిన ఆయన అనేక రకాల వెంచర్స్ వేసారు అంటే అత్యంత కష్టపడి పెరిగిన వ్యక్తి అంటే అనేక కష్టాలు చూసి విఎన్సి దగ్గర నుంచి ప్రారంభించి ఆయన ఎదిగి ఆయనతో పాటు అనేక మందిని వెంచర్స్ వేసే విధంగా ఆయన తర్ఫీవం అలాగే ఇక్కడ వచ్చిన అందరూ కూడా అంతే ఆల్మోస్ట్ నాకు తెలిసి ఒకరిద్దరు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా గతంలో రియల్ ఎస్టేట్ లో పనిచేసే ఏదైనా కంపెనీలో లో బయటకు వచ్చి వాళ్ళంతా వాళ్ళు సొంతంగా ఒక ప్లాట్ వేసుకునే ఆ ప్లాట్ లో ఇంకా ప్లాటింగ్ చేసి ఆ విధంగా ఎదిగిన వాళ్ళు ఆ విధంగా కస్టమర్ కి ఏం కావాలి అనే స్పష్టంగా తెలిసిన వాళ్ళే ఇక్కడ ఎక్కువ మంది నాకు కనిపించారు ఆ విధంగా ఇవాళ ప్రభుత్వం రేరా అలాగే మిగతా అనేక రకాల యాక్ట్స్ పెట్టడం ద్వారా కస్టమర్కి ఎక్కడా నష్టం కాకుండా ఉండే విధంగా ఒక ప్రయత్నం చేస్తున్నారు గతంలో అమీసా వాళ్ళు బొమ్మలు గీసి అమీసే ఒక రోజుల నుంచి ఇవాళ స్పష్టంగా అన్ని ఏవైతే సంబంధించిన గతంలో అప్రూవల్ సంబంధించిన అంశాలు ఏవైతే ఉన్నాయో బ్లాక్ టాప్ రోడ్స్ కానీ అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కానీ ఇతర ల్యాండ్స్కేపింగ్ కానీ ఆ విధంగా అనేక రకాలుగా మనకు ఉపయోగపడే విధంగా ఇవాళ ప్రయత్నం చేస్తే అటువంటి ఏవైతే వెంచెస్ ఉన్నాయో అవన్నీ కూడా కస్టమర్ గా అంటే కస్టమర్ కింగ్ తనే అతి ముఖ్యమైన వ్యక్తి అని మన మహాత్మా గాంధీ గారి కస్టమర్ కోసం ఏం చెప్పారో ఆ విధంగా మనం ఆయన సర్వీస్ చేస్తున్నాం ఆయన మన దగ్గర ఉంటే మన సర్వీస్ కాదు ఆ విధంగా ఆయన సర్వీస్ అని మనం వాళ్ళకి చేస్తున్న సేవగా భావించి కూడా వ్యాపారం చేయాలి ఆ విధంగా చేస్తేనే మనం ముందుకెళ్ళగలుగుతాం ఆ విధంగా ఒక్క వెంచ్తో ఆగిపోకూడదు ఎవరైతే మన దగ్గర కొన్నారో మనం మళ్ళీ ఏజెంట్స్ పెట్టుకుని అమ్మాల్సిన అవసరం లేదు ఎవరైతే కొన్నారో వాళ్లే మన ఏజెంట్స్ ఆ విధంగా చేయగలిగితేనే మన నిజమైన రియల్ ఎస్టేట్ లో ముందుకెళ్ళినట్టు అలాగే ఇవాళ విశాఖపట్నం తప్పనిసరిగా ఈస్ట్ కోస్ట్ లో నెంబర్ వన్ అవ్వబోతుంది జూబుల్ ఆఫ్ ఈస్ట్ కోస్ట్ గా అలాగే సిటీ ఆఫ్ డెస్టినీ గా మనం పేరుండి కనుక ఆ విధంగా ఆ యొక్క పేరుని మరింత బండి తెచ్చే విధంగా మన వెంచర్స్ ఉండాలి దేశంలోనే లేని విధంగా మన వెంచర్స్ ఉండి కస్టమర్ కి అన్ని రకాలుగా ఇక్కడ సమకూరుస్తున్నారు అని అనిపించేటట్టు ఫారినర్స్ కూడా వచ్చి మన దగ్గర కొనే విధంగా మనం ప్రయత్నం చేయాలి ఆ విధంగా తెలుగు వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క ఏవైతే మన రియల్ ఎస్టేట్ కానీ కన్స్ట్రక్షన్ కానీ ఆ విధంగా ముందుకెళ్తాం కనుక వీళ్ళందరికీ కూడా ముందుగా అభినందనలు శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబో కాలంలో మరింత వృద్ధి చెందాలని చెప్పి ఎవరైతే కస్టమర్ దేవుళ్ళు ఉన్నారో వాళ్ళకి మరింత సదుపాయం కలిగించేటట్టు వాళ్ళు కొన్న వాళ్ళ కష్టార్జితంతో కొన్న ప్లాట్ వాళ్ళ కష్టాల్లో ఉన్నప్పుడు తీర్చే విధంగా ఉండాలి ఆ విధంగా ఉండే విధంగా ఆలోచన చేసి చేయాలని చెప్పి అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చి మే అందరినీ కలిసే అవకాశం ఇచ్చేందుకు మన రవిశంకర్ గారికి అలాగే మూన్ పవర్ ఈవెంట్స్ వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను అందరికీ నమస్కారం మన లోకల్ లేటెస్ట్ లీడర్ ఎడ్యుకేటెడ్ అసలు ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా నో చెప్పని లీడర్ అండి అంటే ఈజ్ నాట్ ఎ బిగ్ లీడర్ ఈజ్ ఎ గుడ్ లీడర్ ఎస్ఆర్ నో సో అందువల్ల ఆత్మీయంగా పిలిచా వచ్చారు వారి చేతుల మీదుగా మమ్మల్ని నమ్మి ఇక్కడ స్టాల్స్ పెట్టిన వాళ్ళందరూ కూడా ఆ పరమేశ్వరుడు బ్రహ్మాండమైన బిజినెస్ ఇవ్వాలి ఇచ్చాడు అందరికీ అవన్నీ మీరు ఈ వారంలో క్లోజ్ చేసుకొని హ్యాపీగా ఉండాలని మూన్ పవర్ తరఫున డ్రీమ్ షెల్టర్ తరఫున మేము కోరుకుంటున్నాం ఇప్పుడు మమ్మల్ని నమ్మి స్టాల్ పెట్టినందుకు చిరకాలపు గుర్తుగా స్మాల్ గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది తర్వాత వీళ్ళందరికీ కూడా